చెప్పిన బేసిక్ పోలీసింగ్ లో భాగంగా కొంత ఫోర్స్ అవసరం ఉంటుంది. ఓన్లీ టెక్నాలజీ మీద ఆధారపడకుండా కొంత ఫోర్స్ అవసరం ఉంటుంది. అంటే బూట్స్ ఆన్ the ground అంటారు. Boots on the ground is very important. అంటే బేసిక్ పోలీసింగ్ లో ఇంపార్టెంట్ భాగం అది. ఇక్కడ కనిపించిన విజిబుల్ పోలీసింగ్ లో భాగం అది బూట్స్ ఆన్ the ground అన్నది. దానికి మేము చాలా ప్రాముఖ్యం ఇస్తాము. మీరు అన్నట్టుగా డెఫినెట్లీ కొంత ఫోర్స్ పెంచే చేసేందుకని చెప్పి ప్రభుత్వానికి ఆల్రెడీ మేము ప్రపోజల్ పెట్టినాము. Most probably will get the force.
Sir, డ్రగ్స్ కంట్రోల్ విషయంలో కూడా ఈగల్ టీంను కూడా ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం.
Sir, ఈ అపోజిషన్ పార్టీ ప్రతిసారి కూడా పింక్ సార్ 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 ఇక్కడ sir
Sir, మళ్ళీ రిపీట్ చేయండి.
డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ మార్చేందుకు ఈగల్ టీంను ఏర్పాటు చేశారు ఈ మధ్య. చాలా వరకు అక్కడ కూడా మ్యాన్ పవర్ తక్కువ ఉందనే కూడా వాళ్ళు.
అంటే కొంచెం టైం పడుతుంది కదా. ఇప్పుడు మనము ఫోర్స్ తీసుకున్నప్పుడు జస్ట్ ఉన్నాడు ఒకడు అవైలబుల్ ఉన్నాడు కాబట్టి ఇక్కడ పోస్ట్ చేయలేము ఆయన్ని. ఆయన యొక్క బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవాలి. ఆయన ఆ పరమైనటువంటి పోస్టింగ్స్, ఆ పరమైనటువంటి ఉద్యోగాన్ని సరిపోతాడో లేదో కూడా చూసుకోవాలి. కాబట్టి అది చూసి ఇస్తున్నాము. అన్ని ఇవన్నీ కూడా కొంచెం స్పెషలైజ్డ్ వింగ్స్ ఇవి. జస్ట్ because ఒక పోలీస్ ఆయన తీసుకొచ్చి అక్కడ కష్టం కాబట్టి అది అవుతుంది కొంచెం. Is only matter of time. Definitely will strengthen them. Already మీకు చూస్తున్నారు, లాస్ట్ 2 ఇయర్స్ లో 22, 21 మంత్స్ లో ప్రభుత్వం ఎంత ప్రాముఖ్యం ఇచ్చిందో ఈ రెండు వింగ్స్ కి, సైబర్ సెక్యూరిటీ వింగ్ కి ప్లస్ ఈ ఈగల్ ప్లస్ 30% పెంచినారు. వాళ్ళకు వెహికల్స్ ఇచ్చారు, కొత్త వెహికల్స్ ఇచ్చారు. వాళ్ళకు స్కిల్ ఇంప్రూవ్మెంట్ కోసం అని చెప్పి టూల్స్ ఇచ్చారు. తర్వాత వాళ్ళు వేరెవర్ ఇప్పుడు గోవా, మహారాష్ట్ర, గుజరాత్, అట హర్యానా, ఢిల్లీ అట్లాంటి ప్లేస్లలో పోయి రైడ్లు చేస్తున్నారు. వాటికి కూడా సంబంధించినటువంటి పూర్తి సహకారం అందిస్తున్నాం. అక్కడ లోకల్ పోలీసులతో కాంటాక్ట్ చేసి కోఆర్డినేట్ చేసుకొని చేస్తున్నాము. కాబట్టి government is very serious, police department is very serious about
sir sir
TGCSB as well as Eagle. Yeah,
sir ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి కొంతమంది నాయకులు ప్రతి అధికారులు, పోలీసు అధికారులందరూ కూడా పింక్ బుక్లు ఎక్కిస్తాం, పింక్ బుక్లు ఎక్కిస్తామని కూడా ఛాలెంజ్ చేస్తున్నారు. దీనిపై ఏం చెప్తారు?
నేను ఆల్రెడీ ఒక టీవీ ఛానల్ చెప్పినానండి. మాకు pink book, blue, red, white అట్లా ఏముండదు. మాదంతా ఓన్లీ ఖాకీ బుక్. ఖాకీ బుక్ అంటే సిఆర్పిసి, ఐపీసీ చట్టాలతో ప్రకారం పోతాము. ఆ ఖాకీ బుక్ అంటే అదన్నీ కలిస్తే ఖాకీ బుక్ అవుతుంది. ఇదే మాకు తెలిసిన కలర్ కానీ మిగతా కలర్ సంబంధం లేదు. So thank you very much.
Sir, social media సంబంధించి ఇటీవల చాలా పోస్టులు వైరల్ గా మారుతున్నాయి. వారిపైన మీరు కఠినమైనటువంటి అంటే పీడీ యాక్ట్ లాంటి కేసులు పెడతామని చెప్పేసి అని ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. అది ఎంత?
అట్లనేం లేదు, అట్లా తెలుసుకుంటాను మరి. కానీ ఒకటే, సోషల్ మీడియా సంబంధించి ఇంతకుముందు కూడా చెప్పినాను నేను, వాళ్ళు వ్యక్తులు వేరే వ్యక్తుల యొక్క శీలహననం చేయకుండా, క్యారెక్టర్ అసాసినేషన్ చేయకుండా, వాళ్ళ గురించి అబద్ధాలు మాట్లాడకుండా, వాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళ వ్యక్తిత్వం గురించి అడ్డం రాస్తే మాత్రం తప్పకుండా యాక్షన్ ఉంటుంది. అట్లా కాకుండా ఫేక్ న్యూస్ అది కూడా చేయొద్దు. ఓన్లీ థింగ్ ఏంటంటే వాళ్ళు within four walls of constitution లో ఏం రాసుకున్నా, ఏం విమర్శ చేసుకున్నా, ఏ సద్విమర్శ చేసుకున్నా, ఏ కన్స్ట్రక్టివ్ విమర్శ చేసుకున్నా, ఎట్లాంటి నిర్మాణాత్మకమైనటువంటి క్రిటిసిజం చేసినా కానీ దానికి మేము మాకు మన నుంచి ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఆ దారి తప్పి అది నేరంగా మారితే మాత్రం తప్పకుండా will enter. Thank you very much. Let's have breakfast.
Thank you. మిత్రులందరికీ గ్రౌండ్ ఫ్లోర్ టెన్నిస్ కోర్టులో ఉంది నాస్టా.